ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం ముప్పై ఒకటవ అధ్యాయం. సాధనానుక్రమణిక. ఒకటి. నిద్ర లేవగానే కొంచెం చన్నీళ్లు తాగి ముఖం చేత్తో తుడుచుకొని ఒళ్ళు విరుచుకొని పడక మీదనే తూర్పు లేక ఉత్తర ముఖాలుగా కానీ లేక సాయి పటం వైపు తిరిగి కానీ అర్ధపద్మాసనంలో కూర్చుని చేతితో ముద్ర ధరించి కన్నులను విప్పి చూపును కన్నులను విప్పి చూపును విశాలము తీవ్రము చేసి విడచి నూట ఎనిమిది సార్లు సాయినామం చేయాలి. తర్వాత నమస్కార ముద్రలో నూట ఎనిమిది సార్లు, తిరిగి మరో ముద్రలో నూట ఎనిమిది సార్లు చేయాలి. తరు రెండు తర్వాత అంతా అన్ని రూపాల్లో ఆ సాయియే ఉన్నారని ఒకటి రెండు నిమిషాలు దృఢంగా గుర్తిస్తూ కూర్చుని కలయ చూసి ఆ ఎరుకను వీలైనంతగా నిలుపుకుంటూ కాలకృత్యాలకు ఉపక్రమించాలి. మూడు. స్నానానంతరం నివేదించిన ఉపాహారాన్ని స్వీకరించి నమస్కార ముద్రలో అర్ధపద్మాసనంలో కూర్చుని సాయిపటం కేసి దృష్టిని నిలిపి మహిమాన్వితుడైన సాయి సన్నిధిలో ఉన్నామన్న ఎరుకతో వీలైనంతసేపు కూర్చోవాలి. మధ్య మధ్యలో ఆయన నామాన్ని మూడు నాలుగు సార్లు ఉచ్చరించుకుంటూ ఉండడం మంచిది. ఇలా ఐదారు నిమిషాలయ్యాక సకలాధారుడైన సాయిని చింతిస్తూ గురుగీత చదవాలి. ఆ తర్వాత అదే ధ్యాసలో ముద్రలో ఏమీ చేయక తలచక ఆ ధ్యాన ఫలాన్ని అనుభవిస్తూ వీలైనంతసేపు కూర్చోవాలి. ఐదు. మనసు తిరిగి లౌకిక స్థితికి దిగబోతున్నప్పుడు సాయి చరిత్రను ఆయన స్మరణతో తెరిచి ఏ ఘట్టం వస్తుందో దాన్ని చదవాలి. అది యథార్థంగా మన ఎదుట మనకే జరిగితే ఎలా ఉంటుందో చూసుకుంటూ దాని వలన మనకు శ్రీ సాయి శక్తి స్వభావాల గురించి ఏం తెలుస్తుందో చూసుకుంటూ చదవాలి. ఆ లీలలను మనకు సాయితో స్మరణ ధ్యాసలతో ఎలా నిలుపుకొని అన్వయించుకొని పొందాలో గుర్తు చేసుకోవడం అవసరం. ఆరు. దాని మాధుర్యాన్ని ఆచరణలో అప్పుడే అమలులో పెడుతూ కూర్చోవాలి. ఉదాహరణకు అక్కల్కోట స్వామి మౌల్వీ సాహెబులతో సాయి తాదాత్మ్యాన్ని గూర్చి చదివామనుకోండి, అప్పుడు అంతటి ప్రజ్ఞయే సాయి కదా అని ఆలోచించాలి. యోగుల హృదయమునందలి యోగుల చైతన్యమాయన అయినా అని యోగుల చైతన్యం ఆయన అని అందరి యోగుల రూపంలో ఆయనే ఉండగలగడంలో కల ఆయన మహిమను బాగా అవగాహన చేసుకోవాలి. తార్కాడ్ నివేదన గురించి చదివినప్పుడు సృష్టిలో జడ పదార్థంలో కూడా సాయి తన యందు భక్తి కూడా లేని తార్కాడ్ సమీపంలో కూడా ఎలా ఉన్నారో అలా ఉండాలంటే ఆయన చైతన్యం ఎలా ఉండాలో కూడా ఆలోచించాలి. అలానే మన సమక్షంలో పటం రూపంలో కూడా సాయి అలానే ఉండి మన సేవను అందుకుంటున్నారని గుర్తించి పటాన్ని అచేతనమన్న తలంపుతో పరివేష్టించి ఏ మారక కాపాడుతున్నారన్న సారీ అలానే మన సమక్షంలో పటం రూపంలో కూడా సాయి అలానే ఉండి మన సేవను అందుకుంటున్నారని గుర్తించి పటాన్ని సచేతనమన్న తలంపుతో పరివేష్టించి ఏ మారక కాపాడుతున్నారన్న కనిపెడుతున్నారన్న గుర్తును నిలుపుకోవాలి. దానినే సాయి నిష్ఠ అన్నారు. తాము తమ గురువుకిచ్చిన దక్షిణలో మొదటి పైసా అంటే మనం సాయి రూపులం కావడానికి ప్రధానమైన సోపానం. ఆ గుర్తును నిరంతర నామోచ్చారణతో నిలుపుకుంటే చాలా ఆనందంగా ఉండడమే గాక త్వరితగతిని పరిణామం కలుగుతుంది. ఏడు. ఈ ధ్యాస శ్రద్ధ లేక ఎరుక తిరిగి మందగించి ఎరుక తిరిగి మందగించి కొంచెం విసుగనిపించి మొదలుపెట్టినప్పుడు ఇదంతా సాయి అన్న ఎరుక మనకు అభ్యాసం లేక లౌకిక చింతనలో మునిగి తేలడం అలవాటైన కారణమని, ఆ వాసనలే ఈ విసుగుకు కారణమని గుర్తించాలి. మన గుర్తింపు ఎలా ఉన్నా అంతటా సాయియే ఉండడం మాత్రం నిత్య సత్యమని, అట్టి సాయి చైతన్యం నిత్య నూతనమని, త్రికాలాతీతమని, పరిమిత వ్యక్తీకరణ లేనిదని గుర్తించాలి. జరగవలసిన మార్పు మనలో అట్టి విసుగు లేక మాంద్యము లేకపోవడమేనని, అది అభ్యాసంతో త్వరగా కలుగుతుందని గుర్తించాలి. అలా చేసినప్పుడు వాస్తవంగా ఉన్నదాన్ని గుర్తిస్తున్నామని, ఊహా స్వప్న భ్రాంతులను తొలగించడమే జరుగుతున్నది, జరగాలి అని. ఆ భ్రాంతులే బ్రహ్మజ్ఞానాన్ని మరుగుపరుస్తూ మనలను పరిమిత మానవ మాత్రులుగా ఉంచుతూ అజ్ఞాన అవివేకాలలో నిలుపుతున్నదని గుర్తించాలి. వికారాలకు బానిసను చేస్తున్నదని గుర్తించాలి. భ్రాంతులలో భ్రమలలో మునగకుంటే వికారాల కంటే కోటి రెట్లు బలమైన ఆనందం, జ్ఞానం, శక్తి కలుగుతాయని, సాయితో తాదాత్మ్యం కలుగుతుందని గుర్తించాలి. అలాగాక గుడ్డిగా ఈ భ్రాంతులలో తూగడమే ఇంతమంది సాధకులను పూర్ణత్వానికి రానివ్వడం లేదని గుర్తించాలి. ఇలా ఆత్మ ప్రబోధం చేసుకోవాలి. ముప్పై ఒకటవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.